ఈ వారం బరిగొడ్లు భారీగానే వచ్చినాయి కానీ సేల్స్ అయితే కాలేదు, అట్లే ఉన్నాయన్నమాట సేల్స్.
ఈ మధ్యలో ఇవాళ శనివారం లేదు అనుకో, దూడ పడ్డ దూడ రావచ్చు మధ్యలో.
ఏ రాము పోలేదు ఈరోజు? ఎన్ని తెచ్చింటివి, ఎన్ని పోయినాయి? ఎన్ని వచ్చి తెచ్చింటివి, ఎన్ని పోయినాయి రాము?
అన్న తొమ్మిది ఉన్నాయన్న.
తొమ్మిది ఉన్నాయా? ఇంకా ఎన్ని తెచ్చింది మొత్తము?
ఇది నల్లా ఉంది తెలుసు.
నల్లా ఉన్నాయి. ఎన్ని ఇస్తుంది?
అది సంఖ పొద్దున పది అయితే చూద్దాం.
ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది? పొద్దున పదే. ఇది
ఇంకా దూడ తొలసూరు దూడ.
దూడ. రైట్. ఫోన్ నెంబర్ ఏమని చెప్పు Ramu?
Seven double three seven double three seven four five double three five eight.
Seven double three seven four five double three five eight. మా రాము చూడండి, ప్రతి వారము ఆవులు వ్యవసాయాన్ని
మా షాప్ దగ్గర అని చెప్పేసి డైరెక్ట్ నా షాప్ దగ్గర అని చెప్పి
మా షాప్ దగ్గరే ఇంద్రనగర్. ఫోన్ నెంబర్ చెప్పు Ramu.
Seven double three seven four five double three five eight.
Seven double three seven four five double three five eight. Right.